Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఎల్లారెడ్డి పట్టణంలోని సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకు కాకడ హారతి, 6:20కి మంగళ స్నానం, మధ్యాహ్నం మహాహారతి, అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు విజయ్ శర్మ. సాయంత్రం పల్లక్ సేవతో సేవా కార్యక్రమాలు ముగిసినట్టు తెలిపారు.
సాయిబాబా గుడి దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు సాయిబాబా జరిగిన కాకడారతి 6 గంటలకు, 6:20కు సాయిబాబా గారికి పంచామృతం అభిషేకము మరియు సామూహిక సత్యనారాయణ వ్రతములు జరపబడినాయి. తర్వాత 12 గంటలకు మధ్యాహ్న హారతి, మహానైవేద్యము మరియు సాయంత్రం ఊరేగింపు, బాబాగారి రథయాత్ర ఎల్లారెడ్డి పురవీధులు తిరుగుకుంటూ రాత్రి దేవాలయం చేరుకుంటుంది. సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకు ధూపహారతి, తర్వాత 10 గంటలకు శేషారతి కార్యక్రమం జరుగుతాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని, అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని సాయిబాబా యొక్క కృపకు పాత్రులైనారు. కాబట్టి ఇది 22 సంవత్సరాల నుంచి ఇదే విధంగా జరుగుతుంది.